చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో కొత్త విధానం ఏదైతే కొత్త విధానంలో విద్యా విధానం తీసుకొచ్చిన తర్వాత మోడీ గారు మరో సంచలన ప్రకటన చేశారు. ఎగ్జామ్స్ అయితే ముఖ్యంగా ఎగ్జామ్స్లో నో డిక్టేషన్ విధానాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. దేశంలో పాఠశాల విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 5, 8 తరగతుల విద్యార్థులకు నో డిటెన్షన్ అంటే డిటెన్షన్ విధానం అయితే పాలసీ తీసుకొచ్చారన్నమాట. అంటే నో డిటెన్షన్ పాలసీ తీసుకురావడం జరిగింది. అంటే దీన్ని రద్దు చేయడం అయితే జరిగిందనమాట. దీంతో ఇకపై వార్షిక పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించని అంటే ప్రతి ఏడాది ఇయర్లో ఎగ్జామ్స్, ఇయర్ ఎండింగ్ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి కదా, అందులో ఇక్కడ ఎగ్జామ్ అంటే రిజల్ట్ అంటే ఎవరైతే పాస్ అవ్వరో అలా అవ్వని వారందరికీ కూడా 5, 8 తరగతుల విద్యార్థులు మళ్ళీ అదే తరగతిలో చదవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ నిర్ణయం కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ, సైనిక స్కూళ్ళకు వర్తిస్తుందని స్పష్టం చేసింది. విద్యా హక్కు చట్టానికి 2019 మార్చిలో చేసిన సవరణల ప్రకారం అంటే విద్యా హక్కు చట్టానికి 2019లో చేసిన సవరణల ప్రకారం దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఇప్పటికే ఈ రెండు తరగతులకు నో డిటెన్షన్ విధానాన్ని అయితే తొలగించాలని కేంద్రాన్ని అయితే కోరినాయి అనమాట. 2 నెలల్లో మళ్ళీ పరీక్షలు రాసేందుకు అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం పరీక్షలో విద్యార్థి పై తరగతులకు ప్రమోట్ కావటంలో విఫలమైతే మళ్ళీ పరీక్ష రాసేందుకు కొంత సమయం అయితే ఇస్తారు. ఫలితాల ప్రకటన తేదీకి 2 నెలల్లోపే మళ్ళీ పరీక్ష అయితే నిర్వహిస్తారు. ఒకవేళ రీ ఎగ్జామ్లోనూ కూడా ఫెయిల్ అయితే సదరు విద్యార్థులు మళ్ళీ ఆయా తరగతుల్లోనే చదవాల్సి ఉంటుంది. ఎలిమెంటరీ విద్య పూర్తయినంత వరకు కూడా ఏ విద్యార్థిని కూడా బహిష్కరించరాదని కేంద్రం స్పష్టం చేసింది. ఈ నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం పరిధిలోని దాదాపు 3000 కేంద్రీయ విద్యాలయాలు, నవోదయాలు, సైనిక పాఠశాలకు వర్తిస్తుందని కేంద్ర విద్యాశాఖ ఉన్నతాధికారులు అయితే తెలిపారు. ఇక పాఠశాల విద్య రాష్ట్ర జాబితాలోని అంశం కనుక ఆ విషయంలో ఆయా రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చని, ఇప్పటికే 16 రాష్ట్రాలు, ఢిల్లీ సహా 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఈ రెండు తరగతుల విద్యార్థులకు నో డిటెన్షన్ పాలసీని రద్దు చేయమని సదరు అధికారి చేశామని సదరు అధికారులు అయితే పేర్కొన్నారన్నమాట. హర్యానా, పుదుచ్చేరి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, మిగతా రాష్ట్రాలు మాత్రం ఈ విధానాన్నే కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించినట్లయితే అధికారి తెలిపారు. నూతన విద్యా విధానంలో భాగంగా కేంద్రం డిటెన్షన్ విధానం అంటే వార్షిక పరీక్షలో ఫెయిల్ అయితే తిరిగి అదే తరగతిలో చదివేలా చేయడంపై గతంలో రాష్ట్రాల నుంచి అభిప్రాయాలను కోరింది. ఇక నుంచి తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే, ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ నో డిటెన్షన్ విధానం కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అంటే ఎవరైతే పాస్ అవరో వారికైతే మామూలుగానే పంపించడం జరుగుతుందన్నమాట. అయితే మన ఏపీ తెలంగాణ విషయానికి వస్తే మాత్రం ప్రజెంటు పాస్ అవ్వకపోయినా సరే పాస్ చేసే విధంగా పాస్ చేస్తూ ఉన్నారు. ఈ విధానం అయితే ఏపీ తెలంగాణలో ప్రజెంట్ అయితే లేదు. అయితే దీన్ని రద్దు అయితే నో డిటెన్షన్ విధానం అయితే ఉంది. అంటే కానీ ఈ విధానాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడంతో రాష్ట్రాలు అయితే వారికి నచ్చినట్టు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ రాష్ట్రాలు మార్చినాయి అంటే ఈ విధానాన్ని రద్దు చేయకుండా మళ్ళీ అమలు చేసినట్లయితే ఖచ్చితంగా వారు మళ్ళీ ఫెయిల్ అయితే మళ్ళీ వారిని అదే క్లాస్లో అయితే వండిస్తారనమాట. అదే విధంగా మళ్ళీ రెండోసారి వారికి ఎగ్జామ్ అయితే పెడతారంట 2 నెలల లోపు. అలా ఎగ్జామ్ పెట్టినప్పుడు కూడా వారు పాస్ అవ్వకపోతే ఇంకా అదే తరగతిలో ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్, కీలక మార్పులు అయితే వచ్చినాయి. మరి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.